నిన్న ఆడపిల్లల పెళ్లి సంబంధాల గురించి మనం ఎలా మాట్లాడాలి, వాళ్ళతోటి కట్న కానుకల గురించి ఎలా మాట్లాడాలన్న విషయం గురించి నిన్న మాట్లాడుకున్నాం. అయితే చాలామంది చాలా రకరకాల కామెంట్లు చేశారు. మీరు ఆడపిల్లలకే సపోర్ట్ చేస్తున్నారు, ఆడపిల్లల సంగతి మీకు తెలీదా అని అడిగారు. అన్నీ తెలుసండి. నిన్న అదే ఆడపిల్లల గురించి సపోర్ట్గా మాట్లాడాను. కానీ ఈ రోజున అదే ఆడపిల్లలు చేసే తప్పులు ఏంటనే విషయం గురించి కూడా ఈరోజు మాట్లాడతాను. ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా తప్పు చేసినట్టు కాదు. చాలామంది ఆడపిల్లల్ని తల్లిదండ్రులు చక్కగా పద్ధతిగా పెంచుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పటికీ కూడా కొంతమంది తల్లిదండ్రుల మాట వినక పిల్లలు పక్కదారి పట్టి చెడు మార్గంలోకి వెళ్ళే ఆడపిల్లలను కూడా మనం చూస్తూ ఉన్నాం. కొంతమంది ఎవరైతే ఆడపిల్లలు తల్లిదండ్రుల మాట వినకుండా విచ్చలవిడిగా తిరుగుతూ చెప్పిన మాట వినకుండా ఏదో పిచ్చిలో పడిపోయి తప్పు పనులు చేసే ఆడపిల్లలను కూడా మనం చూస్తూ ఉన్నాం. అలాంటి వాళ్ళ కోసం, కొంతమంది ఆడపిల్లల కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే నిన్న ఒక వీడియో వైరల్ అవుతూ ఉంది సోషల్ మీడియాలో. అయితే ఒక అమ్మాయి పెళ్ళి అయిన తర్వాత తన బాయ్ ఫ్రెండ్ తోటి కారులో వెళ్ళిపోతూ ఉంది. భర్త రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని ఆ అమ్మాయిని కారులోంచి దింపి ఆ వాటర్ తోటి ఆ అమ్మాయి నుదుటినున్న సింధూరాన్ని కడిగేశాడు. అంటే నార్త్ ఇండియాలో సింధూరం పాపిట్లో పెట్టుకుంటారు కదా, ఆ సింధూరాన్ని మొత్తం కడిగించేసి అక్కడ ప్రేమించిన వాడు ఎవడైతే ఉన్నాడో బాయ్ ఫ్రెండ్, వాడి చేత మళ్ళీ అదే సింధూరాన్ని పెట్టించి పెళ్లి చేశాడు. అంటే అక్కడ ఎంత సిగ్గుచేటు చెప్పండి. ఆ అమ్మాయి తలదించుకుని మీ వీడియోలు తీస్తూ ఉంటే మొహం చాటేసుకుని ఏమీ మాట్లాడకుండా నిలబడింది. మరి ఆ అమ్మాయికి ఇష్టం లేనప్పుడు అసలు పెళ్ళే చేసుకోకూడదు కదా, ఈ భర్త గొంతు కొయ్యకూడదు కదా. పెళ్ళి ఒకరితో చేసుకుని ఇంకొకటి బాయ్ ఫ్రెండ్ తోటి అలా కారులో వెళ్ళిపోతే ఏం చెప్పాలి చెప్పండి. మరి మగవాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి. ఇలాంటి తప్పులు చేసే ఆడవాళ్ళు కూడా ఉన్నారు. నిన్న ఒక వీడియో వైరల్ అవుతోంది. ఒక పెళ్ళి జరుగుతూ ఉంది. ఇంకా తాళి కట్టడానికి పెళ్లి కొడుకు రెడీ అవ్వగానే ఆ అమ్మాయి ఏడవడం మొదలుపెట్టింది. ఎందుకు ఏడుస్తుందని అందరికీ డౌట్ వచ్చింది. ఆడపిల్ల కదా పెళ్ళి అయిపోతుందని ఏడుస్తుంది అని అనుకున్నారు. దగ్గరికి వెళ్ళి పెళ్ళికొడుకు తాళి కడదామని అనే లోపు ఆ అమ్మాయి ఇలా గెంటేసి, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నేను పెళ్లి చేసుకోను అని చెప్పేసి లేచి నిలబడి ఏడవడం మొదలుపెట్టింది. అందరూ షాక్ అయిపోయారు. ఆ అమ్మాయి తల్లి వచ్చి చెవిలో ఏదో మాట్లాడింది. అమ్మ ఎందుకమ్మా ఇలా చేస్తున్నావు, తప్పు కట్టించుకో అని ఏదో చెప్పింది. తర్వాత బంధువులు కూడా ఏదో చెప్పారు, తప్పు ఇలా చేయకూడదని. అయినా సరే ఆ అమ్మాయి తాళి కట్టించుకోకుండా అలాగే ఏడుస్తూ ఉంది. ఎందుకు ఏడుస్తున్నామని చెప్పేసి పెళ్ళికొడుకు అడిగేసరికి అప్పుడు చెప్తుంది, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నేను అతన్నే చేసుకుంటానని చెప్పేసి ఏడవడం మొదలుపెట్టింది. నిమిషంలో తాళి కడతాడు అని అనగా పెళ్లిపీటల మీద ఆ అమ్మాయి ఏడ్చి నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పింది. ఇప్పుడు ఎవరు తప్పు అని చెప్పాలి చెప్పండి. ఇప్పుడు ఆ అమ్మాయిని ఏం చేయాలి చెప్పండి. అబ్బాయి బతుకు ఏమైనట్టు? ఆ అబ్బాయి ఒక్కసారిగా షాక్ అయిపోయి, బంధువులందరూ షాక్ అయిపోయి, ఆ అబ్బాయి కూడా కన్నీళ్ళు పెట్టుకుని ఏడ్చాడు. ఓ పక్క ఈ అమ్మాయి ఏడుస్తుంది, ఓ పక్కన ఆ అబ్బాయి కూడా ఏడుస్తున్నాడు. ఏంటి నా జీవితం ఎలా అయిపోయింది, నీకు ఇష్టం లేకపోతే నువ్వు ముందే చెప్పచ్చు కదా, ఇక్కడ అందరినీ పిలుచుకుని పెళ్లిపీటల దాకా వచ్చిన తర్వాత నువ్వు పెళ్ళి ఇష్టం లేదని ఎందుకు చెప్తావని చెప్పేసి ఆ అబ్బాయికి కూడా కోపం వచ్చింది. వాళ్ళ బంధువులు అందరూ కూడా ఆ తల్లిదండ్రుల్ని ఆ అమ్మాయిని తిట్టడం మొదలుపెట్టారు. ఇప్పుడు చెప్పండి, ఎవరిని తిట్టాలి ఇక్కడ? అమ్మాయిని తిట్టాలా, తల్లిదండ్రులను తిట్టాలా? ఆ అమ్మాయికి పెళ్ళి ఇష్టమో లేదో మీ తల్లిదండ్రులు తెలుసుకోవాలి కదా. బలవంతంగా తీసుకొచ్చి ఆ అమ్మాయికి ఇష్టం లేకపోయినా చేసేసి ఇలాగా అవతల అబ్బాయి వాళ్ళ గొంతులు కోస్తారా చెప్పండి? ఇలాంటివి ఎన్ని సంఘటనలు జరగలేదు. ఒకడినేమో ప్రేమించి ఒకరితో తిరుగుతూ ఉంటారు. ఈ తల్లిదండ్రులేమో అమ్మో వాడు నచ్చలే, వాడి కులం బాగోలేదు, వాడికి ఉద్యోగం బాగోలేదు, వాడిది ఏది బాగోలేదు, మనకు సెట్ అవ్వదు, ఊర్లో పరుగు పోతుందని ఆ అమ్మాయిని అక్కడి నుంచి బలవంతంగా తీసుకొచ్చి వేరే సంబంధాలు చూసి నీకు ఇంత కట్నం ఇస్తాం అంత కట్నం ఇస్తామని ఆశ చూపి ఆ అమ్మాయిని తీసుకొచ్చి వేరే వాడికి కట్టబెట్టేస్తారు. పాపం వాళ్ళు తెలియక గుడ్డుగా చేసుకుంటారు. తర్వాత అనుభవించేది ఎవరండి? ఈ మీ అమ్మాయి మనసంతా ప్రేమించిన వాడి మీద ఉంటుంది. ఈ పెళ్లి చేసుకున్న వాడి దగ్గర సరిగ్గా ఉండక ఇద్దరికీ కూడా ఇక్కడ పడదు, గొడవలు పెట్టేసుకుంటారు. చిన్న చిన్న విషయాలు గొడవలు పెట్టుకుని విడిపోయే పరిస్థితి. చాలామంది ఆడపిల్లలు చేసే తప్పు ఇది, దానికి తోడు తల్లిదండ్రులు చేసే తప్పు ఇది. మీ అమ్మాయి మనసులో ఏముందో మీకు తెలుసు, అయినా సరే అది కాదని చెప్పేసి వేరే వాడికి ఇచ్చి కట్టబెడుతూ ఉంటారు. ఎంత తప్పు అండి అలాగా. తీరా మీరు పెళ్లి చేసి వదిలించేసుకోవాలని తల్లిదండ్రులు అనుకుంటారు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి సరిగ్గా ఉండదు. చిన్న చిన్న విషయాలకు కూడా తగాదాలు పెట్టుకుంటూ ఉంటుంది. లేదు అని అంటే ఆ భర్తను అక్కడ వదిలేసి మళ్ళీ ప్రేమించిన వాడితో వెళ్ళిపోతుంది. అక్కడ వాళ్ళ పరిస్థితి ఏంటండి? ఒరే నీ పెళ్ళం ఎవరితోనో ఎఫ్ఐఆర్ పెట్టుకుందరా అని నలుగురు నాలుగు మాటలు అంటారు అబ్బాయిని. లేదంటే అత్తగారు వాళ్ళని అమ్మ ఏంటి మీ కోడలు ఇలా చేసిందని వాళ్ళ బంధువులు కూడా వాళ్ళని అంటారు. అప్పుడు పరిస్థితి ఏంటి చెప్పండి? ఏదో ఒకటి మీరు వదిలించేసుకోవాలని మీరు అనుకుంటారు, కానీ అవతల వాళ్ళ కుటుంబం జీవితకాలం వాళ్ళు భరించాలి మీ అమ్మాయిని. మీరు 25 ఏళ్లే చూస్తారు మీ అమ్మాయిని, మరి మిగిలిన జీవితకాలం ఆ అమ్మాయి ఎక్కడ ఉండాలి చెప్పండి? మరి ఆ కుటుంబం పరువు తీయకూడదు కదా. మీరు ముందే మీరు మీ అమ్మాయికి ఇష్టమా కాదా చూసుకోండి. లేదు అని అంటే ప్రేమించిన వాడినే చేసుకుంటానంటే వాడినే తీసుకొచ్చి మాట్లాడి వాడితోనే పెళ్లి చేయండి. అప్పుడు అందరూ హ్యాపీగా ఉంటారు. అంతేగాని ఆ అమ్మాయి మనసులో ఏదో ఉండి మీ అమ్మాయిని తిట్టేసి కొట్టేసి నానా టార్చర్ పెట్టేసి భయపెట్టేసి మీరు ఆ అమ్మాయిని తీసుకొచ్చి వేరే వాడికి కడితే ఏంటి ఉపయోగం చెప్పండి? వాళ్ళిద్దరూ కలిసి ఉంటారా? అప్పుడు తగాదాలు వస్తాయి. మీ అమ్మాయి ఏ తప్పన్నా చేసిందనుకో, ఆ అబ్బాయి వాళ్ళు వచ్చి ఎవరిని అడుగుతారు చెప్పండి? మిమ్మల్నే కదా, మీ పరువే పోతుంది కదా. మరి ఆ పరిస్థితి ఎందుకు తెచ్చుకోవాలి చెప్పండి? మీ అమ్మ బాబు ఇలాగే పెంచారా అని అత్తగారు వాళ్ళు అడుగుతారు. ఇగో నిన్న ఒక కామెంట్ వచ్చింది, అమ్మాయిని ఆగస్టు నెలలో చూసుకున్నారంట. ఆ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందంట ఇంట్లోంచి. ఆ తర్వాత తల్లిదండ్రులు ఆ అమ్మాయిని మొత్తానికి వెతికి తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చారు. అంటే మన సంబంధాలు ఏవో ఒకటి చూద్దామని ఇగో ఈ సంబంధం చూసి ఏమని చెప్పారు అని అంటే అబ్బాయికి, మాకు ఆస్తి ఎక్కువ ఉంది కదా, మా ఆస్తి మీద కన్నేసి వాడు మా అమ్మాయికి మాయ మంత్రాలు చెప్పి మంత్రాలు చేసి పూజలు చేసి అన్నీ చేసి మా అమ్మాయిని లేపుకుని వెళ్ళిపోయాడు. ఇగో మేము తీసుకొచ్చి మళ్ళీ ఈ సంబంధం చేసాం, మా అమ్మాయి చాలా కరెక్టు చాలా పద్ధతి అని చెప్పేసి వేరే సంబంధం వాళ్ళకి అంటకట్టాలని చూశారు. అయితే ఈ అబ్బాయి ఏం చేశారంటే ఎందుకైనా మంచిది ఎంక్వైరీ చేసుకుందామని చెప్పేసి ఆ అమ్మాయి గురించి అంతా ఎంక్వైరీ చేసుకున్నారు. ఎంక్వైరీ చేసుకున్న తర్వాత 8 సంవత్సరాలు లవ్ అంట ఆ అమ్మాయిది ఆ అబ్బాయితోటి. మరి 8 సంవత్సరాలు ప్రేమించిన అబ్బాయితోటి వెళ్ళిపోయినప్పుడు ఈ తల్లిదండ్రులు ఆ అబ్బాయికే ఇచ్చి పెళ్లి చేయాలి కదండి. మళ్ళీ ఆ అమ్మాయిని బలవంతంగా తీసుకొచ్చి మా అమ్మాయికి మాయ మాటలు చెప్పాడు, పూజలు చేసి బెదిరించి భయపెట్టి తీసుకువెళ్ళిపోయాడు మా ఆస్తి కోసం అని అబద్ధం చెప్పి ఇంకొక అబ్బాయికి అంటగట్టడం తప్పు కదండి. ఆ అబ్బాయికి అప్పుడు అర్థమైందంటే, ఆహా, 8 సంవత్సరాలు లవ్ అయితే తల్లిదండ్రులు ఈ రకంగా అబద్ధం చెప్తున్నారని చెప్పేసి ఆ అబ్బాయి క్యాన్సిల్ చేసుకున్నాడు. అంటే ఎంక్వైరీ కనుక చేసుకోలేదు అనుకోండి, మరి వీళ్ళ పరిస్థితి ఏమని జరిగేది చెప్పండి. ఇప్పుడు ప్రతిదీ కూడా జరుగుతున్న సంఘటనలు ఇవే. ఆడపిల్లలు ఎవరినో ప్రేమిస్తున్నారు, తల్లిదండ్రులేమో వాళ్ళని కాదని చెప్పి తీసుకొచ్చి బలవంతంగా ఎంత కట్నమైనా ఇస్తామని చెప్పేసి ఈ అబ్బాయిలకి ఇచ్చి పెళ్లి చేస్తున్నారు. ఈ అబ్బాయి పిచ్చి మొహాలు ఏంటంటే కట్నం చూసుకుంటున్నారు, అమ్మాయి క్యారెక్టర్ ఏంటి, అమ్మాయి ఏంటి, ఎందుకు ఇంత ఇస్తున్నారని ఈ ఆలోచన లేవు. కట్నాలను బేరాలాడి కట్నం ఎక్కువ వస్తుంది కదా అని ఆశపడి అమ్మాయిలను చేసుకోవడానికి రెడీ అయిపోతున్నారు. మీరు అబ్బాయిలైనా సరే కొంచెమైనా ఆలోచించుకోండి. మీరు కట్నం కోసం ఆశపడుతున్నారు, తీరా అమ్మాయి మీ ఇంటికి వచ్చిన తర్వాత ఆ అమ్మాయి క్యారెక్టర్ మంచిది కావచ్చు కాకపోవచ్చు, లేదంటే వేరే అబ్బాయిని ప్రేమించిందనుకోండి, మనసంతా అక్కడే ఉంటుంది, మీతో హ్యాపీగా ఉండదు అమ్మాయి. అప్పుడు మీరు ఆ అమ్మాయి తెచ్చిన కట్నాన్ని చూసి మురిసిపోవాలి కానీ మీ భార్యను చూసి మురిసిపోయేది ఏమీ ఉండదు. మనసు ఎక్కడో ఉంటే మీరు ఎలా కాపురం చేయగలరు చెప్పండి. ఎవరైనా కూడా ఎప్పుడైనా ఆలోచించుకోండి. అబ్బాయిలు కూడా ఆ కట్నం కోసం ఆశలు పడి ఎవరో ఏదో కోట్లలో కట్నాలు ఇచ్చేస్తున్నారని ఎగలబడ్డారు అని అంటే ఇలాంటి కేసులు కూడా జరుగుతూ ఉంటాయి. చూడండి, చాలామంది కామెంట్లు కూడా పెడుతున్నారు, అమ్మాయిలు ఏమన్నా తక్కువ ఉన్నారా, ఈ పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తున్నారు, మా పరువు తీస్తున్నారని కూడా చెప్పి బాధపడుతున్నారు. ఈ మధ్యకాలంలో మనం ఎంతమందిని చూసామండి, ఆడవాళ్ళు పిల్లలు ఉన్నవాళ్ళు కూడా అక్రమ సంబంధాలు పెట్టుకుని భర్తలను మోసం చేసి వేరేవాడు చెప్పిన మాటలు విని సంసారాలని ఏ రకంగా కూల్చుకున్నారో మనం చాలా చూసాం. చివరికి కన్న పిల్లల్ని కూడా లెక్క చేయట్లేదు ఈ అక్రమ సంబంధాల వల్ల. మరి పరిస్థితి ఎవరిని అనాలి చెప్పండి? తల్లిదండ్రులను అనరా? ఏంటి మీ కూతురు ఇలా చేసింది అని అంటే ఏం చెప్పాలి చెప్పండి? వీటికి అన్నిటికీ కారణం ఏంటంటే అమ్మాయి తల్లిదండ్రులు. మీ అమ్మాయిని మీరు పెంచుకునేటప్పుడే ఒక పద్ధతిగా పెంచుకోండి. ఈ రోజుల్లో పబ్బులని, పార్టీలని, వాడు రమ్మన్నాడు వీడు రమ్మన్నాడని ఉద్యోగం పేరుతోటి బయటికి వెళ్ళి ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ పిల్లలు తిరుగుతూ ఉన్నారు. మా అమ్మాయి ఇంత సంపాదిస్తోంది, మా అమ్మాయి అంత సంపాదిస్తోంది అని గొప్పలు చెప్తున్నారు. కానీ మీ అమ్మాయి ఏం చేస్తుందో అది కూడా మీరు గమనించుకోండి. లక్షల్లో సంపాదిస్తుంది కదా అని మురిసిపోవడం కాదు, మన అమ్మాయి పద్ధతిగా ఉంటుందా, మన అమ్మాయి ఎవరితోనూ ఎక్కడికి వెళ్లకుండా ఉంటుందా, ఇలాంటివి కూడా గమనించుకోవాలి. అది మీ తప్పు అని అంటే అక్కడ వయసు ప్రభావం కూడా ఉంటుంది. పిల్లల్ని కంటికి రెప్పలాగా కాపాడుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే ఉంటుంది. అమ్మాయి కనుక అత్తగారింటికి వెళ్ళిన తర్వాత తప్పు చేసింది అని అంటే తల్లిదండ్రులే ముందు తిడతారు. మీ అమ్మ బాబు ఇలాగే పెంచారా, మీ అమ్మ బాబుకు బుద్ధి లేదా అని మిమ్మల్ని నుంచోపెట్టి అడుగుతారు. మీరు ఏం సమాధానం చెప్తారు చెప్పండి? అందరూ గొప్పగా ఈరోజు మా అమ్మాయి సంపాదించేస్తుంది అని అంటున్నారు, కానీ పిల్లలు ఏం చేస్తున్నారు అనేది గమనించట్లేదు. వయసు ప్రభావంతో కూడా పిల్లలు ఇలాంటి తప్పులు చేస్తూ ఉంటారు. కాబట్టి దాన్ని కూడా మీరు గమనించుకోండి. మీ అమ్మాయిలో ఏదైనా తేడా కనబడింది అని అన్నప్పుడు వెంటనే మీ అమ్మాయికి పెళ్లి చేసేయండి. అంతేగాని సంవత్సరాలు సంవత్సరాలు వాడితో తిరిగి వాడితో ప్రేమించి అన్నీ చేసిన తర్వాత మీరు అమ్మాయిని బలవంతంగా తీసుకొచ్చి వేరే వాడికి కట్నం ఇచ్చి కట్టబెట్టారు అని అంటే అవతల వాళ్ళు గొంతు కోసిన వాళ్ళు అవుతారు.
ఈ విషయాలు మాత్రం గమనించుకోండి. ఏదైనా సరే చిన్నదిగా ఉన్నప్పుడే కత్తిరించుకోవాలి. పెద్ద అయిన తర్వాత మీరు దాన్ని నరకాలన్నా కూడా ఉపయోగం ఉండదు, మీరు అది చెయ్యలేరు కూడా, వాళ్ళ మనసుని విరగ్గొట్టలేరు మీరు. ఆ అమ్మాయి ప్రవర్తనలో తేడాగా ఉంది, లేదు ఇంకా అమ్మాయికి పెళ్లి చేసేద్దామని అప్పుడే భయభక్తుల్లో చెప్పి వెంటనే అప్పుడే సంబంధం చూసి పెళ్లి చేసేయండి. అది తల్లిదండ్రుల పద్ధతి అని అంటే. ఇక్కడ అందరి పిల్లలు అలాగే ఉన్నారని అంటే అందరి పిల్లలు అలా లేరు, కొంతమంది పిల్లలు మాత్రమే ఇలా ఉన్నారు. కొంతమంది ఆడపిల్లలను మాత్రం తల్లిదండ్రులు చాలా పద్ధతిగా చక్కగా పెంచుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి పాపం సంబంధాలు దొరక్క వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. ఏదైనా సరేనండి, ఆడపిల్ల ఒక చోటకి వెళ్ళింది, ఒక ఇంటికి వెళ్ళింది అని అన్నప్పుడు ఇంటి పేరుని వాళ్ళ కుటుంబానికి మంచి పేరు తేవాలి కానీ ఎప్పుడు కూడా చెడ్డ పేరు తేకూడదు, వాళ్ళ కుటుంబానికి మచ్చ తేకూడదు. మీ అమ్మాయి కనుక అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రేమించిన వాడితోటి వెళ్ళిపోయినా, ఇలా ఏదైనా తప్పులు చేసినా, ఏదైనా చేసిందనుకోండి, అత్తగారు వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి? వాళ్ళని ఏమంటారు? ఆ అబ్బాయిని ఆ అమ్మాయి భర్తని ఏమంటారు? ఒరే ఏంట్రా ఇలాంటి అమ్మాయిని చేసుకున్నావు, ఆ అమ్మాయి క్యారెక్టర్ నువ్వు ముందే చూసుకోవా, ఎంక్వైరీ చేసుకోవా అని నలుగురు నాలుగు మాటలు అంటారు ఆ అబ్బాయిని కూడా. ఎప్పుడైనా సరే మనం ఇక్కడ డబ్బు కట్నాలు ఇవి కాదు చూసుకోవాల్సింది, రెండు జీవితాలు చూసుకోవాలి, రెండు మనసులు చూసుకోవాలి. రెండు మనసులు కలిసినప్పుడే అప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉంటేనే మీరు చేసిన పెళ్ళికి ఒక అర్థం పరమార్థం అనేది ఉంటుంది. మీరు ఎన్ని లక్షలు కట్నం ఇచ్చాం, మేము ఎన్ని లక్షలు పెట్టి పెళ్ళి గ్రాండ్గా చేసాం, పెళ్ళిలో ఇన్ని రకాల ఐటమ్స్ పెట్టి భోజనాలు పెట్టాం, అమ్మాయికి ఎంత బంగారం ఇచ్చాము, ఇవి కాదు మీరు చెప్పాల్సింది. అసలు ఆ అమ్మాయి మనసులో చేసుకునే భర్త ఇష్టం ఉన్నాడా లేదా అది చూసుకోండి ఫస్ట్. అంతేగాని మీరు ఇన్ని లక్షలు ఖర్చు పెట్టినా ఏం లాభం అండి, గంగలో పోసినట్టు అవుతుంది. మీ అమ్మాయి అక్కడ కనుక కుదురుగా లేదు అనుకోండి, ఎందుకు ప్రయోజనం ఉంటుందా చెప్పండి? ఇప్పుడు ఒక ఆడపిల్ల పెళ్లి చేశారని అంటే వాళ్ళ వయసు ఇంచుమించు 50 సంవత్సరాలు దాటి ఉంటుంది. మరి అలాంటి తల్లిదండ్రుల్ని ఒకళ్ళు ప్రశ్నించి ఏంటి మీ అమ్మాయి ఈ తప్పు చేసింది, మీరు సరిగ్గా పెంచుకోలేరని మిమ్మల్ని నిలదీస్తే మీరు ఏం సమాధానం చెప్తారు చెప్పండి? కాబట్టి ఎప్పుడైనా సరే అమ్మాయి తల్లిదండ్రులు పిల్లల ప్రవర్తనని గమనించుకోండి. మా అమ్మాయి ఉద్యోగానికి వెళ్తుంది వస్తుంది, మా అమ్మాయి చాలా కరెక్టు, మా అమ్మాయి ఎలాంటి తప్పులు చేయదు అని ఎవరు గొప్పలు వాళ్ళు చెప్పుకోకండి. అది వయసు ప్రభావం. పిల్లలు ఆ వయసులో ఇలాంటి తప్పులు చేయడం సర్వసాధారణం, సహజం కూడా. కానీ దాన్ని గమనించుకుని మనమే పిల్లల్ని అదుపులో పెట్టుకోవాలి. మీ అమ్మాయి ప్రవర్తనలో తేడా ఉంది అని మీకు అనిపించినప్పుడు ఆ ఉద్యోగం మానిపించేయండి, చక్కగా మంచి సంబంధం చూసి పెళ్లి చేసి ఒక ఇంటికి పంపించేయండి. అప్పుడు చక్కగా సరవుతారు. ఎవరి పిల్లల గురించి వాళ్ళు చాలా గొప్పగా చెప్తారు. కానీ పిల్లలు ఏం చేస్తున్నారో, పిల్లల జీవితాలు ఏంటి అనే పరిస్థితి కూడా తెలుసుకోవాల్సింది ఇంట్లో తల్లిదండ్రులు మాత్రమే. అది గుర్తుపెట్టుకోండి. అలాగే మీ అమ్మాయి ఎవరినన్నా ప్రేమించిందని మీకు తెలిసినప్పుడు వాళ్ళకిచ్చే పెళ్లి చేయడమా, లేదంటే మీ అమ్మాయికి ఇష్టం ఉందా లేదా, ఇలాంటివి తెలుసుకున్న తర్వాత అవతల ఇంటికి ఇవ్వండి, అవతల వాళ్ళకి కట్నాలు ఇచ్చి పెళ్ళిళ్ళు చేయండి. అంతేగాని మీరు ఎంత లక్షల లక్షలు కట్నం ఇస్తామని ఆశ చూపి అబ్బాయిలకి అంటకట్టేసి ఇంకా మా బాధ్యత తీరిపోయింది, మా బరువు తీరిపోయింది, ఇంకా మా వాళ్లే పడతారులే ఏదో ఒకటని ఇలా చేతులు దులుపుకున్నారు అని అంటే అక్కడ వాళ్ళు మీ అమ్మాయి జీవితం అక్కడ వాళ్ళ చేతిలో ఉంటుంది. వాళ్ళ దగ్గర పాపం వాళ్ళ మీ అమ్మాయి వల్ల వాళ్ళ జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. అది ఒక కుటుంబమే కదా. మీ అమ్మాయి ఆ ఇంటికి వెళ్ళింది అని అంటే వాళ్ళకు కూడా ఒక మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలి కదా. ఫలానా వాళ్ళ కోడలు అని అక్కడ వాళ్ళ కుటుంబం వాళ్ళ బంధువులు అందరూ చెప్పుకుంటారు కదా. మరి ఆ పేరుని నిలబెట్టాల్సింది ఎవరు చెప్పండి? మీ అమ్మాయే కదా. కాబట్టి మీ అమ్మాయికి ముందు పెళ్ళి ఇష్టమా లేదా అది చూసుకోండి. మీ అమ్మాయి ఎవరినన్నా ప్రేమించింది అని అంటే మీ ఇంట్లో ఆ గొడవ తేల్చుకున్న తర్వాత బయట వాళ్ళకి పెళ్లి చేయాలని చూడండి. అంతేగాని అవతల కుటుంబాన్ని మాత్రం బలి చేయాలని చూడకండి. అబ్బాయిలు లోకుగా ఉన్నారు కదా అని చెప్పి వాడు ఎంత కట్నం ఇచ్చినా కట్నానికి ఆశపడి చేసుకుంటాడులే అని అనుకున్నారని అంటే అక్కడ రెండు మనసులు కలిసి కాపురం చేయాలి. అది కనుక చేయలేరు అని అంటే మీరు ఎన్ని కోట్లు కట్నం ఇచ్చినా కూడా ప్రయోజనం ఉండదు. మళ్ళీ తిరిగి మీ అమ్మాయి మీ ఇంటికే వస్తుంది, లేదు అని అంటే ప్రేమించిన వాడితో వెళ్ళిపోతుంది. ఇవన్నీ అవసరమా చెప్పండి? అలాంటి పొరపాట్లు జరగకుండా ఉండాలని అంటే తల్లిదండ్రులు ముందుగానే పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. అసలు పెళ్లి చేసే ముందు ఈ పిల్లకి ఇష్టమా కాదా అవన్నీ తెలుసుకున్న తర్వాత సంబంధాలు చూసి మీరు పెళ్ళిళ్ళు చేయండి. అంతేగాని అవతల వాళ్ళ కుటుంబం పరువు తీయకూడదు, అలాగే మీ కుటుంబం పరువు కూడా పిల్లల వల్ల పోకూడదు. ఎదురు వాళ్ళు ఎవరైనా వచ్చి మిమ్మల్ని మీ అమ్మాయి ఇలా చేసింది ఏంటని ప్రశ్నించే పరిస్థితి ఏ తల్లిదండ్రులు కూడా తెచ్చుకోకూడదు. మీరే అన్నీ గమనించుకొని పిల్లల ప్రవర్తన ఎలా ఉందనేది చూసుకుని మీరే అన్నీ తెలుసుకోవాలి. తల్లిదండ్రులుగా అది మీ బాధ్యత. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.